పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, మంత్రి భరత్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు నాయుడు ఒకటిన్నర సంవత్సరంలో చేసినటువంటి పనుల గురించి వివరించారు. డోర్ టు డోర్ తిరిగి కరపత్రాలు అందజేశారు. అదేవిధంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి వివరించారు. గ్రామంలో డ్రైనేజీ గురించి, కరెంటు గురించి ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడారు. అనంతరం మంత్రి భరత్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి, అదేవిధంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ గురించి రైతులకు ఇవ్వాల్సినటువంటి పాత బకాయిలు ఖచ్చితంగా ఇప్పిస్తానని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రం పదిలంగా ఉందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజలకు ఏడాది కాలంలో చేసిన మంచిని వివరించేందుకు ప్రజల మధ్యకు వచ్చినట్లు ఆయన వివరించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంకు వచ్చిన రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా పోతిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఒకటి పాయింట్ యాభై కోట్ల వ్యయంతో నిర్మించిన పోతిరెడ్డిపాలెం బ్రాంచ్ రోడ్, పోతిరెడ్డిపాలెం నుంచి గిరిజన తిప్ప వెళ్లే రోడ్లను ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డితో కలిసి మంత్రి భరత్ ప్రారంభించారు. అనంతరం పోతిరెడ్డిపాలెం గ్రామంలో పదిహేను లక్షల వ్యయంతో నిర్మించనున్న అంతర్గత రోడ్లకు ఈ సందర్భంగా శంకుస్థాపన చేశారు. పోతిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీవాణి కాలనీలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మంత్రి భరత్లకు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ ఆప్యాయంగా పలకరించారు. సుపరిపాలన కరపత్రాలు అందించి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలు అందుకున్న వారి కళ్లల్లో సంతోషం చూశారు. ప్రభుత్వ పాలనపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో సంతోషంగా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏవైనా ఇబ్బందులున్నాయని నేతలు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ సమస్యలే పరిష్కారంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పనిచేస్తున్నారని, ఆ విషయాన్ని తాము ప్రత్యక్షంగా చూస్తున్నామన్నారు. ఎప్పుడు ఎక్కడ పలకరించినా ప్రజా సమస్యల్నే ప్రస్తావిస్తూ ఉంటారన్నారు.
ఈ పోతిరెడ్డిపాలెంలో అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గ్రామం నందు పట్టా పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో రెండు మూడు సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అశోక్ అన్నకి, గ్రామ స్థాయి నాయకులకి, మండల స్థాయి నాయకులు సిలిండర్లు ఇస్తామని చెప్పారు, అవి కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే ఉచిత ఇసుక ఇచ్చి ఎంతో మంది భవన కార్మికుల తలరాతలను మార్చారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకందరికీ ఈ ఉచిత ఇసుక వల్ల ఎంతో వెలుసుబాటు లభించింది. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా పదివేలుంటే ఇరవై వేలు ఎప్పుడైతే వేట నిషేధించారో వెంటనే మనకి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తల్లికి వందనం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పిల్లల మొహంలో చూసినా, ఏ తల్లుల మొహంలో చూసినా ఎంతో సంతోషం కనిపిస్తుంది ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా. ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి ఆఖరాకి ఈరోజు నలుగురు బిడ్డలుంటే నలుగురికి కూడా ఇచ్చిన ప్రభుత్వం మనది. ఇది ఒక గొప్ప వరం మనకి ఈ తల్లికి వందనం అనేది. ప్రతి ఒక్కరూ దానివల్ల ఒక తల్లికి వందనం ఇచ్చేయడమే, ఇచ్చేసి నిలిపేయడమే కాకుండా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎంతో స్కూల్స్ని సంస్కరణలోకి తీసుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈరోజు మీకందరికీ స్కూల్స్ను సంస్కరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్నబియ్యం భోజనం, అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం. సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ పదిహేను నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి. ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి రెండు వేల చిల్లర రెండు వేల ఏడు వందల ఎకరాలు ఉన్నాయి, మితానీ ల్యాండ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సార్ మాకు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పదమూడు సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతోమంది చనిపోయారు. మూడు వేల మంది కార్మికులు ఉంటే ఈరోజు అందులో స సగం మంది కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం. ఈరోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నించ విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతోమంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక ఇరవై రోజులు అవుతుంది. ఇది ఇందులో మనం ఆల్రెడీ లక్ష చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి పదమూడు నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎలక్షన్ ముందొచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఆరు పథకాలు మీకు చెప్పాం. అదే కాకుండా ఎన్నో మాటలు ఇచ్చాం, ఇవన్నీ చేస్తాము అని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకొచ్చి మీలో తిరుగుతూ ఎనభై పర్సెంట్ వరకు అత్యంత భయంకరంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని, అత్త అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని తిరిగి సమకూర్చుకుంటూ మీ ముందుకు వచ్చి ఎనభై పర్సెంట్ వరకు అవి ముఖ్యమంత్రి గారు అమలు చేయగలిగారంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులం. మనం ఏదైతే చెప్పామో మొట్టమొదట, ఎందుకంటే ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా రైతులు ఎంతో మంది ఉన్నారు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని ఏదైతే చెప్పామో అది గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా వచ్చిన మొదటి నెల నుంచే అవ్వాతాతలకి నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, అదేవిధంగా డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీ అందరికి వచ్చి ప్రజల్లోకి తిరిగి నాయకులు వచ్చి మీకు అందరికీ పెన్షన్ ఇచ్చి మీ ముఖాల్లో ఆనందం.
గారు అక్క గురించి ఒక రెండు మాటలు మీరు కూడా, ఎందుకంటే చాలా మంది మనం అంతా బిజీ లైఫ్లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులల్లో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తూ ఉంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో చూస్తుంటారు. బట్ అక్క నేను అసెంబ్లీ ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను అక్క అదే అక్కకి అదే చెప్తా ఉంటే, ప్రతి అసెంబ్లీ సెషన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు అంతా తీసుకొని మీ ఊరి గురించి, ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి, ఇష్యూస్ గురించి ప్రశ్నిస్తానే ఉంటారు. సో అంటే ఆ సంకల్పం ఉండాల. ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేప్పుడు కూడా నాతో కారులో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే. నిజం చెప్తున్నాను, ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు మాకంతా, ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లక్క ఊమ్ బూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా, సిస్టమ్ అట్లా ఉంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్న సార్ కూడా ఏమంటే వెంటపడాల్సి వస్తుంది. అంటే మా మా దగ్గర ఒక ఐదు సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి రెండు సార్లు వెంటపడాలి, ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక ఎనిమిది సార్లు వెంటపడాలి. అంటే అంటే సిస్టమ్ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంటు చేసిన అరాచకం అనుకోండి, ఆ పాలన అనుకోండి, అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి. అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం. నేను ఎప్పుడు అందరికి అదే ఒకటే రిక్వెస్ట్ చేసేది, అమ్మ మనం కొద్దిగా నాలెడ్జ్ ఉంటే గుజరాత్లో అమ్మ మీరు ఎప్పుడైనా ఏదైనా సర్వేలు చేస్తే టాప్ త్రీలో ఫోర్లో గుజరాత్ అనేది ప్రతి దాంట్లో ఉంటుందమ్మా. ఎందుకంటే అక్కడ పాలన, ఆ గవర్నమెంటు దాదాపు మూడు డికేడ్స్ నుంచి అక్కడ బీజేపీనే కొనసాగిస్తున్నారు. సో వాళ్ళకు ఒక విజన్ ఏమన్నా ఉంది, ఏమన్నా చెయ్యాలా అనుకుంటే గవర్నమెంట్స్ కంటిన్యూ అయింది కాబట్టి అక్కడ పాలన బాగుంది కాబట్టి, అంటే ఆ గవర్నమెంట్ బాగుంది కాబట్టి they are able to do that things over a time. అంటే అట్లే కంటిన్యూ అవుతూ ఉంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇష్యూస్ సాల్వ్ చేసు చూపిస్తాను అని చెప్పాడు. మీరు అందరూ కూడా అనుభవించారు, మనం కూడా అందరూ అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లుండింది అనేది లాస్ట్ ఐదేళ్ళ పాలన. వాళ్ళ అట్లా పాలించిన దానికే లెవెన్ సీట్స్ వచ్చినాయమ్మా. ఇప్పుడు కూడా అదే తీరు, అదే స్టైల్, అదే మాట స్టైల్. ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. ఇక్కడ ఇంకొక ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు. అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే. అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు, ఇట్లా కూడా ఓపెన్గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా, అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు? అంటే నోటికి ఏం వస్తే అదే.
మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా? అంటే there should be limit. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు లెవెన్ సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇప్పుడు కూడా. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి. అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయేలాగా ఉండాలి. అంటే ఏదైనా ప పనితీరులో కానీ ఏదైనా ఉంటే, వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు, బూతు మాటలు తప్ప వేరేవేమి లేవు. సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా. ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేయాలమ్మా. అసలు ఒక సొంత చెల్లికి, సొంత అమ్మకి న్యాయం చేసినోడు ఐదు కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా? చేయగలుగుతాడు ఎవరన్నా? Is it possible? ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయనోడు ఐదు కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తాడు అంటున్నాడు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే, మన పాలన, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం it is very important అమ్మ. విజన్తో పనిచేస్తాడు సార్. మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తారు. ఐదు ఈ ఐదేళ్లలో ఏం చేయాలా, నెక్స్ట్ ఫార్టీ సెవెన్ వరకు ఏం చేయాలా. ఈరోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లుంది. పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు. ఈరోజు హైదరాబాద్ ఉందంటే only reason is because of Chandrababu గారు అమ్మ. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ రోజు అందరు విజన్ ట్వంటీ ట్వంటీ ఏంది ఏంది అని చెప్పి మాట్లాడి ఈరోజు మనము నవ్వుకుంటున్నాం. అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి అయితే మాట్లాడినారో, నెగిటివ్గా మాట్లాడినారో అంతా నవ్వుకుంటుంటారు ఇంకా. ఎందుకంటే సాధించినారు. ట్వంటీ ట్వంటీ విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్. రెండోసారి ముఖ్యమంత్రి అయిన దానికి ఈరోజు అంత హైదరాబాద్ అంత డెవలప్ కావడం జరిగింది. అదే కానీ రెండోసారి ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఆ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేది కాదు, ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు, సైబర్ సిటీ వచ్చేది కాదు, హైటెక్ సిటీ వచ్చేది కాదు, ఏమీ అయ్యేది కాదు. నేను అందుకనే చెప్పేది, గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని గెలుస్తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు ఇంటిలో ఇంటికి పోయి అడుగుతున్నామమ్మ, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, బాగుందా గవర్నమెంట్, చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అని. అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారమ్మా. మేము ఏం వాళ్ళకి ప్రీసెట్ చేసుకోలే, వాళ్ళక పేటిఎం బ్యాచ్లు లేరు మా దగ్గర.